పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని కుమారుని ఎదుర్కొనటకు బయలుదేరిన పదిమంది కన్యకలను పోలియున్నది వీరిలో ఐదుగురు బుద్ధిలేనివారు ఐదుగురు బుద్ధిగలవారు లేనివారు తమ దివిటీలు పట్టుకుని తమతోకూడా నూనె తీసికొనిపోలేదు బుద్ధిగలవారు తమ కూడా సిద్ధలలో నూనె తీసికొనిపోయిరి ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి అర్ధరాత్రి వేళ పెళ్ళి కుమారుడు వేంచేచున్నాడు రండి అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరుచిరిగాని బుద్ధిలేని ఆ కన్యకలు బుద్ధిగల వారినడిగిరి మా దివిటీలు గనుక మీ నూనెలో కొంచెము మాకీయుడి మాకును మీకు ఇది చాలదేమో మీరు అమ్మువారి వద్దకు పోయి కొనుక్కొనుడి మూయబడెను అయ్యా అయ్యా మాకు తలుపు తీయుము మిన్ములను నేను నెరుగను ఆ దినమైనను గడియేనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి